ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వితీయోధ్యాయము సాంఖ్యయోగము శ్లోకము 3. క్లైబ్యం మా స్మగమః పార్థ నైతత్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ట పరంతప. భావము పరిశీలించినట్లయితే పార్థ పరంతప రెండు పదాలు ఇక్కడ ప్రయోగించబడ్డాయి. పార్థ అంటే ఓ పృథకుమారుడ, ఓ అర్జున. పరంతప అన్నా కూడా అంటే శత్రువులను తప్పింపచేసేవాడు కాబట్టి పరంతప అన్నా కూడా అర్జున. క్లైబ్యం అంటే పిరికితనము అనవచ్చు, లేదా నపుంసకత్వము అని కూడా చెప్పొచ్చు అనమాట. భగవంతుల వారు చాలా కఠినంగా మాట్లాడుతూ ఉన్నారు. క్లైబ్యం, ఈ నపుంసకత్వం అనే పిరికితనాన్ని మా స్మగమః పొందవద్దు. ఏతత్ త్వయి, ఈ పిరికితనము నీయందు, ఏతత్ అంటే ఈ పిరికితనము, త్వయి నీయందు, ఉపపద్యతే నా, నా ఉపపద్యతే అని కలిపి చదువుకోవాలి. నా ఉపపద్యతే అంటే కలగరాదు. ఎందుకు? క్షుద్రం హృదయ దౌర్బల్యం, ఈ తుచ్చమైన హృదయ దౌర్బల్యమును త్యక్త్వా త్వదించి, ఉత్తిష్ట లెమ్ము, ఉత్తిష్ట లెమ్ము, లెమ్ము లెమ్ము అనేసి భగవానుల వారు చెప్తూ ఉన్నారనమాట. అంటే ఏం చెప్తున్నారంటే భగవానుల వారు, ఓ కుంతిపుత్ర, ఈ ఒక్క పిరికితనమును పొందకము, నీ అందు ఈ పిరికితనము పనికిరాదు. శత్రువులను తప్పింపచేసే ఓ అర్జున, హృదయమునందలి ఈ నీచమైన బలహీనతను విడిచిపెట్టి లేచి నిలబడము. నైతత్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ట పరంతప, త్యక్త్వా ఉత్తిష్ట పరంతప. అద్భుతమైన శ్లోకము. ఈ శ్లోకాన్ని కంఠస్థం చేయండి, మీ ఇంటి గోడలపై వ్రాసుకోండి. ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సిన శ్లోకము. శ్రీ వివేకానంద స్వాముల వారికి చాలా ఇష్టమైన శ్లోకము.
ఆయన చెప్పిన మాటలు ఇక్కడ వ్రాసుకోవడం జరిగింది. Arise, awake and stop not till the goal is reached అనేసి వివేకానంద స్వాముల వారు చెప్పిన ఒక ఫేమస్ కొటేషన్ ఇది. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ శ్లోకంలో నుంచే వచ్చింది. ఇదే కఠోపనిషత్తులో ఉంటుంది. ఉత్తిష్ట ఉత్తిష్ట ప్రాప్య వరాన్ని బోధత అని యమధర్మరాజుల వారు నచికేతుల వారికి చెప్తూ ఉన్నారనమాట. ఈ శ్లోకాన్ని మూడు స్థాయిలలో చెప్పుకోవచ్చు, పరిశీలిద్దాము. ఇక్కడ అర్జునుల వారికి రెండు పేర్లతో పిలుస్తూ ఉన్నారు. అర్జునుల వారిని రెండు పేర్లు. మొట్టమొదటిది పార్థ, తర్వాత పరంతప. పార్థ అంటే పృథాపుత్రుడ. కుంతి అమ్మవారికి ఇంకొక పేరు పృథ అనమాట. ఆ పృథాపుత్రుడ అని ఒక పేరు. రెండవది పరంతప. పరంతప అంటే శత్రువులను తపింపచేయువాడా, అంటే ఇంత గొప్ప పేరు ఉన్నవాడా అని. పరంతప శత్రువులను తపింపచేయు ఓ పార్థ. క్లైభ్యం మాస్మగమః. క్లైబ్యము అంటే పిరికితనము అని చెప్పచ్చు, బలహీనత అని చెప్పుకోవచ్చు. ఇంకా గట్టిగా చెప్పాలంటే భగవానుల వారు ఏ ఉద్దేశంతో చెప్పారంటే నపుంసకత్వము పనికిరాదు అనేసి చెప్తూ ఉన్నారు. చాలా ఘోరంగా చెప్తూ ఉన్నారు భగవానుల వారు. క్లైబ్యము అంటే వీరోచితమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి ధర్మరక్షణ కోసము వీరోచితమైన నిర్ణయాలు తీసుకురావాల్సి వస్తుంది. ఇటువంటి క్లిష్ట పరిస్థితులలో బలహీనతతో లోపడిపోయి భయపడిపోయి వీరుడులా కాకుండా భీరువులా పిరికితనంతో ఉన్న వారిని నపుంసకులు అని చెప్తారనమాట. ఆ పదాన్ని ఇక్కడ భగవానుల వారు ఉపయోగించారు. అర్జున నపుంసకత్వాన్ని పొందకు అనేసి చాలా వాడకూడని పదమే వాడినట్టుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అంతర్లీనంగా ఇంకో భావం కూడా ఉందేమో అనేసి మనకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఏంటంటే ఆ భావము, నువ్వు ఇంద్రలోకము వెళ్ళినప్పుడు ఊర్వశి గారు నిన్ను వలచారు కదా, నువ్వు నిరాకరించినప్పుడు నపుంసకుడుగా అయిపోని శాపం ఇచ్చారు. వారు శాపం ఇచ్చినప్పటికీ నీకు విరాట పర్వంలో అంటే విరాట రాజు దగ్గర నీకు అది ఏమైందంటే వరంగా మారింది. ఒక సంవత్సరం రోజులు నీవు నపుంసకుడుగా ఉండి అక్కడ స్త్రీలకి నాట్యాన్ని నేర్పిస్తూ స్త్రీలతోనే ఉండడం వల్ల నీ వీరోచిత లక్షణాలను కోల్పోయి ఇంకా నువ్వు నపుంసకుడుగా ఉన్నావా ఏంటి, ఇందులో నుంచి బయటికి రా అంటున్నారు. ఎంత మాట ఉపయోగించారో చూడండి శ్రీకృష్ణ భగవానుల వారు. శ్రీకృష్ణ భగవానుల వారు అర్జునుల వారు చెప్పిన దానికి సరే మన ఇద్దరము కూడా హిమాలయాలకు పోదామని చెప్పారా? లేదు కదా. కాబట్టి ఇది మనందరికీ చెప్తున్నట్టు. ఇక్కడ ఆ పార్థ అనే పేరు, పరంతప అనే పేరు తీసేసి మన పేర్లు పెట్టుకోవాలి.
ప్రతి యువతకు, ప్రతి భారతీయుడికి ఈ శ్లోకము ఒక స్లోగన్గా ఉండాలి. ఈ శ్లోకము ఒక స్లోగన్గా ఉండాలన్నమాట. ఈ శ్లోకం అంత గొప్పదనమాట. అంటే ధర్మ రక్షణ కోసం ప్రతి ఒక్కరూ నిలబడాలి, ధర్మమే ముఖ్యము. శ్రీకృష్ణ భగవానుల వారు ధర్మం కోసమే అవతరిస్తారని చెప్పారు కదా. ధర్మ విరుద్ధంగా అర్జునుల వారు వెళుతూ ఉన్నప్పుడు భగవానుల వారు నపుంసకుడా అని సంబోధిస్తున్నారు. మనము కూడా ధర్మ విరుద్ధంగా పోయిన, ధర్మ విరుద్ధమైన లక్షణాలను కలిగి ఉన్న భగవానుల వారు ఏమంటున్నారు? నపుంసకుడా అంటున్నారు. కాబట్టి ఇది మనకు అన్వయించినట్టుగా చేసుకోవాలన్నమాట. మన ధర్మ మార్గంలో పోతే ఓకే, ధర్మ మార్గంలో పోలేకపోతే ఇంకా భగవానుల వారు ఎలాంటి పదప్రయోగం చేశారో చూడండి అనమాట. వివేకానంద స్వాముల వారు కూడా ఏమంటారంటే, యువత నాకు బెరికల్ లాంటి యువత 10 మంది ఇచ్చారంటే నేను భారతదేశం యొక్క భవిష్యత్తుని మార్చేస్తానని వివేకానంద స్వాములు వారి యొక్క బుక్స్ చదివిన వాళ్ళకు కూడా తెలుస్తూ ఉంటుందన్నమాట. ఆయన చికాగో నగరంలో వెళ్ళినప్పుడు కూడా ఎవరు అవమానం చేయాలని చూసినా కూడా ఎక్కడా కూడా ఆయన తగ్గలేదనమాట. సరి అయిన సమాధానాన్ని చెప్తూ వచ్చారనమాట. కాబట్టి యువతకి వివేకానంద స్వాముల వారే ఆదర్శంగా తీసుకోవాలన్నమాట. కాబట్టి జాగ్రత్తగా గమనించుకోవాలి. ఏ తత్ త్వయి నౌపపద్యతే అంటే ఇది నీకు సరిపోదు. ఏది సరిపోదు? పిరికితనము నీకు సరిపోదు అనేసి అంటూ ఉన్నారనమాట. ఎందుకు చెప్తున్నారంటే, ఇప్పుడు ఎవరికైనా భయం వేసింది అనుకోండి, ఎవరిని తలుచుకుంటారు? పిడుగులు పడుతున్నాయి అనుకోండి, ఎవరిని తలుచుకుంటారు? అర్జున, పాల్గుణ, పార్థ, కిరీటి అంటూ తలుచుకుంటారు. అంటే కేవలం అర్జునుల వారి నామాలను తలుచుకుంటేనే ఆ పిడుగు బారి నుంచి మనం రక్షించబడతామని ప్రజలు ఏ విధంగా ధైర్యంగా ఉంటారు, ఎవరి పేరు చెప్తే ధైర్యం అవుతుందో అటువంటి వారే పిరికితనంతో ఉంటే ఇంకా సామాన్య ప్రజల మాట ఏమిటి? ఆదర్శంగా ఉండవలసిన అర్జునుల వారు ఈ విధంగా ఉండడం ఏంటి? తప్పు కదా. అందుకు భగవానుల వారు ఎంత పదప్రయోగం చేస్తున్నారు చూడండి. క్షుద్రం హృదయ దౌర్బల్యం అంటున్నారు. అంటే ఈ యొక్క దౌర్బల్యం, హృదయ దౌర్బల్యం అనేది తుచ్చమైనది, తుచ్చమైనది, ఇది క్షత్రియుడైన నీకు అవమానకరం అని చెప్తూ ఉన్నారు అనమాట. తర్వాత ఏమంటున్నారు? ఉత్తిష్ఠ అంటున్నారు. ఉత్తిష్ట, ఉత్తిష్ట, ఉత్తిష్ట. ఇప్పుడు రెండు ఎద్దులను కట్టుకొని బండి, మనం ఎద్దుల బండి తోలుతూ ఉంటాము. అవి సరిగా నడకకపోతే చర్నాకోల తీసుకొని బాగా దెబ్బలు వేస్తాం కదా. ఇప్పుడు కృష్ణ భగవానుల వారు ఆ చర్నాకోల తీసుకొని అర్జునుల వారి వీపు మీద చెళ్ళుమని వేసి చర్నాకోల ఏమంటున్నారు? కొట్టి ఏం చెప్తున్నారు? ఉత్తిష్ట, నువ్వు నపుంసకుడు కావద్దు, ధర్మము కోసము నువ్వు యుద్ధం చెయ్యి అనేసి చెప్తున్నారు అనమాట. ఇక్కడ జాగ్రత్తగా గమనించాలన్నమాట. అర్జునుల వారికి భగవానుల వారు ఏం చెప్పారు? ఏదైనా మంత్రము చెవిలో ఉపదేశించారా? లేదా యంత్రము ఏమన్నా చెప్పారా? లేదా అష్టాక్షరి మంత్రం, పంచాక్షరి మంత్రం ఏదన్నా చెప్పారా? లేదా సన్యాస ధర్మాలను ఏమన్నా చెప్పారా? ఏం చెప్పారు? లేదా ఉచిత సలహాలు ఏమన్నా చెప్పారా? చెప్పలేదు. ఏం చెప్పారు? ఉత్తిష్ట అని చెప్పారనమాట. మరియు ఇంకా ఆత్మబోధ కూడా చేయలేదు. ఎందుకు చేయలేదంటే అర్జునుల వారు అడగలేదు. అర్జునుల వారు అడగలేదు కాబట్టి ఆత్మబోధ కూడా ఇంకా భగవద్గీతలో ప్రారంభమే కాలేదు.
ఎప్పుడైతే శిష్యుడు సత్వగుణంలోకి వచ్చి శరణాగతి పొందుతాడో అప్పుడు మాత్రమే జ్ఞానబోధ అనేది ప్రారంభమవుతుందనమాట. కాబట్టి దీని ద్వారా మనం ఏం తెలుసుకోవాలంటే, ఒక గురువు గారు చక్కని మాట చెప్పారు, అది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాచ్యం శ్రద్ధా సమేధస్య పృచ్ఛ తస్య విశేషతః శ్రద్ధాహీనస్య తు ప్రోక్తం అరణ్య హృదితోపమః. అంటే ఇదేంటంటే ఉచిత సలహాలు ఇస్తుంటారన్నమాట. చాలా మంది అడగకపోయినా కూడా ఉచిత సలహాలు ఇస్తుంటారనమాట. అలా కూడదనేసి ఒక గురువు గారు చెప్పారు. అంటే మీ మాట విలువ ఇచ్చేవారికి మాత్రమే సలహా ఇవ్వాలంట, అది కూడా వారు అడిగితేనే ఇవ్వాలంట. లేదా ఎదుటి వారు అడగకుండానో లేదా మన మాట విలువ లేకపోతేనో ఖచ్చితంగా వారికి సలహా ఇవ్వద్దని చెప్తున్నారనమాట. కాబట్టి ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సింది. అర్జునులు వారు ఏమీ అడగలేదు, అధర్మంలోకి వెళ్ళిపోయాడు కాబట్టి ఇంకా భగవద్గీత ఏం ప్రారంభం చేయలేదు. కానీ తన బాధ్యత కాబట్టి చర్ణకోలతో వీపు మీద గట్టిగా కొట్టి నపుంసకుడా ముందు లేయి పైకి అని చెప్తారు, ధర్మయుద్ధం చేయని చెప్తున్నారు. ఇది కూడా మన జీవితానికి చాలా చక్కగా అన్వయము చేసి చూసుకోవాలండి. ఇది ఒక అర్థము అన్నమాట. ఇంకో అర్థాన్ని మనం పరిశీలించినట్లయితే ప్రస్తుతము శ్రీశ్రీ గారు చెప్పినట్టు కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు, వీరికి సమాజము పట్ల కానీ ధర్మము పట్ల కానీ దేశము పట్ల కానీ ఎటువంటి బాధ్యత ఉండదు. తిన్నామా పడుకున్నామా తెల్లారిందా. వివేకానంద స్వాములు వారి లాంటి సూక్తులు కానీ ఎంతోమంది వీరగాథలు కానీ ఏమీ పట్టవన్నమాట. మనం తిన్నామా, మనం పడుకున్నామా, తెల్లారిందా, మన సుఖం చూసుకున్నామా, పక్కన వాడు ఎలా పోయినా మనకేం ఇబ్బంది లేదు, సమాజం ఎలా పోయినా ఇబ్బంది లేదు అనుకుంటూ ఉంటారు. ఇటువంటి వాళ్ళ కోసం ఏం చెప్తున్నారంటే చక్కగా క్షుద్రం హృదయ దౌర్బల్యం, ఈ హృదయ దౌర్బల్యాన్ని నువ్వు తీసివేసి త్యక్తోత్తిష్ట అని చెప్పినట్టు ఈ భావనలు లేకుండా సమాజం కోసమో ధర్మం కోసమో కూడా ప్రతి ఒక్కరూ పాటుపడాలి. అందులో ఈ సోషల్ మీడియా యుగంలో ఉదయం లేచినప్పటి నుంచి ఫేస్బుక్ లేదా యూట్యూబ్ లేదా ఇన్స్టాగ్రామ్ లేదా ట్విట్టర్ లేదా టిక్ టాక్ ఏదో ఒక దాంట్లో అందులో మనం పాటలు పాడామా, డ్యాన్సులు వేసుకున్నామా, మనం చెడిపోయింది కాకుండా పిల్లల్ని కూడా తీసుకొచ్చారు. కుటుంబాలు కుటుంబాలు అడిక్షన్ అయిపోయాయి అనమాట. ధర్మము లేదు, దేశము లేదు, బాధ్యత లేదు, ఏమీ లేదనమాట. కాబట్టి ఇది ఏమవుతుందంటే తర్వాత తరాల వారికి ఒక శాపంగా మారుతూ ఉంటుంది అనమాట. మన పిల్లలకి ఎప్పుడైతే మన ధర్మాన్ని నేర్పించకుండా ఉంటామో చాలా ఘోరమైన పరిస్థితుల్లోకి వెళ్ళవలసి వస్తుంది. చిన్నప్పటి నుంచి ఎల్కేజీ నుంచి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్, ఇంగ్లీష్ మీడియంలో వేస్తాము, తెలుగు అనేదే రాదు. ఒక రూమ్లో, ఏసీ రూమ్లో విద్యా బోధన ఉంటుంది.
పాఠశాలల్లో కూడా చూసినట్లయితే ఆ పాఠశాలలో మీరు అడ్మిషన్స్ జరిగేటప్పుడు చూడండి, LKG to inter వరకు కూడా IIT బోధన అని ఉంటుంది. పాపం చిన్న పిల్లలు ఏం తెలుసు, LKG నుంచే తోమడానికి ప్రయత్నం చేస్తారు. వీరు జీవితంలో ఎటువంటి కష్టాలు వచ్చినా కూడా అస్సలు కోలుకోలేని దెబ్బ పడుతుంది. సరే, వీళ్ళు బాగా ఇంగ్లీష్ మీడియంలో చదువుకొని విదేశాలకు వెళ్తే, విదేశాలలో అమెరికా లాంటి దేశాలలో వెళ్ళినప్పుడు అక్కడి నుంచి తరిమివేయబడతారనమాట. అక్కడ సంక్షోభం వస్తే తిరిగి వస్తారు. అక్కడ బతకలేక ఇక్కడ బతకలేక జీవోత్సవంలో బతికి ఆత్మహత్యలు చేసుకుని జీవితమే వ్యర్థం అయిపోతుంది. అంటే కష్టాలలో నుంచి బయటపడే మార్గం కూడా తెలుసుకోలేకపోతున్నారు యువత. అంటే వీరికి వారి బ్రతికే కష్టమైపోతుంది, ఇంకా దేశం కోసం ధర్మం కోసం ఏం పాటుపడతారు? కాబట్టి ఎందుకు చక్కగా శ్రీశ్రీ వారు ఇలాంటి వాళ్ళ కోసం చక్కగా చెప్పారనమాట. ఇది అందరికీ తెలుసు, మహాప్రస్థానంలో ఒకసారి గుర్తు చేసుకుందాము, అవసరం కాబట్టి శ్లోకంలో. మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి, కదం త్రొక్కుతూ పదం పాడుతూ హృదయాంతరాళం గర్జిస్తూ పదండి పోదాం, వినపడలేదా మరో ప్రపంచపు జలపాతం, దారి పొడుగున గుండె నెత్తురులు తర్పణం చేస్తూ పదండి ముందుకు, బాటలు నడిచి పేటలు గడిచి కోటలన్నిటినీ దాటండి, నదీ నదాలు అడవులు కొండలు ఎడారులు మనకు అడ్డంకా, పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి, ఎముకలు కుళ్ళిన వయసు మళ్ళిన సోమలులారా చావండి. ఎంత గొప్ప పదప్రయోగం చేశారండి. ఎముకలు కుళ్ళిన వయసు మళ్ళిన సోమరులారా చావండి అనేసారు. సోమరులని ఎంత ఘోరంగా చెప్తున్నారో చూడండి. సోమరులకి ఈ శ్లోకము చాలా ఘోరమైన శ్లోకం అనమాట, గొడ్డలి పెట్టు లాంటిది అనమాట. సోమరులారా చావండి అంటున్నారు. ఎముకలు కుళ్ళిన వయస్సు మళ్ళిన సోమరులారా చావండి, నెత్తురు మండే శక్తులు నిండే సైనికులారా రారండి, హరోం హరోం హర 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 హరోం హర అని కదలండి, మరో ప్రపంచం మహాప్రపంచం దరిద్రి నిండా నిండింది, పదండి ముందుకు పదండి తోసుకు ప్రభంజనం వలె హోరెత్తండి, భావ వేగమున ప్రసరించండి, వర్ష కాబ్రముల ప్రళయ ఘోష వల్లె పెళ్ళ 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 విరుచుకు పదండి, పదండి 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 ముందుకు, కనపడలేదా మరో ప్రపంచము కణకణ మండే త్రేతాగ్ని, ఎగిరి ఎగిరి పడుతున్న 80 లక్షల మేరువులు తిరిగి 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 సముద్రాలు జల ప్రళయ నాట్యం చేస్తున్నవి, సలసలకాగే చమురా కాదేది ఉష్ణ రక్తకాషారం శివ సముద్రము నయాగరావలి, ఉరకండి ఉరకండి ముందుకు పదండి ముందుకు పదండి తోసుకు, మరో ప్రపంచపు కంచు నగారా విరామమెరుగక మ్రోగింది, త్రాచు వలెను రేచుల వలెను ధనుంజనేలా సాగండి. ఇక్కడ కూడా ప్రార్థనలు వారి పేరు ఉపయోగిస్తున్నారు. ధనుంజయునిలా సాగండి, కనపడలేదా మరో ప్రపంచపు అగ్న కిరీటివి ధగధగలు, ఎర్ర బావుటా నిగనిగలు, హోమ జ్వాలల బొగబగలు. కాబట్టి ఇది యువతకి చాలా ముఖ్యమైనది శ్రీశ్రీ గారు రాసింది. సోమరిపోతులు ఉంటారు, వీళ్ళని చావండి అని చెప్పారు. వీరి వల్ల ప్రపంచానికి ఎటువంటి ఉపయోగం లేదనమాట. కాబట్టి ఈ యొక్క మానవ జన్మ తీసుకున్నందుకు, ఈ భారతదేశంలో పుట్టినందుకు ధర్మం చేయాలి.
ధర్మబద్ధంగా జీవించాలి, ధర్మాన్ని కాపాడాలి. ధర్మబద్ధంగా జీవించడంతో పాటు ధర్మాన్ని కూడా కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందన్నమాట. కాబట్టి ఈ శ్లోకం ద్వారా మనమందరం కూడా ప్రతి భారతీయుడు చిన్నప్పుడు పాఠశాలల్లో మనం ప్రతిజ్ఞ చేస్తూ ఉంటాం అనమాట. భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. దానివల్ల నిజ జీవితంలో అప్లై చేయకపోతే ఎటువంటి ప్రయోజనం ఉండదన్నమాట. మనం దాదాపు 10వ తరగతి వరకు కూడా ఈ యొక్క ప్రతిజ్ఞ చేస్తూ ఉంటాం ప్రతి పాఠశాలలో కూడా. అటువంటిదే ఈ శ్లోకము. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా ధర్మ రక్షణ కోసం నిలబడాలి అనేసి భగవంతుల వారు ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఎప్పుడైతే అర్జునుల వారు ధర్మానికి వ్యతిరేకంగా అధర్మబద్ధుడుగా వెళ్ళి పిరికితనానికి లోనయ్యి నేను అడుక్కుంటాను, భైక్షమపీహలోకి నేను భిక్ష ఎత్తుకుని జీవిస్తాను అనేసి ఎప్పుడైతే చెప్పారో భగవంతుల వారు ఇటువంటి ఘోరమైన పదజాలం ఉపయోగించారు. కాబట్టి ఇది అర్జునుల వారికి అనుకోకుండా మనకు అని అనుకోవాలన్నమాట. ఈ శ్లోకాన్ని ఆధ్యాత్మికంగా తెలుసుకోవాలి అంటే జీవుడు ఆ కూటస్థ చైతన్యంలో లయం కావాలి, ఏదో ఒక మార్గాన్ని ఎంచుకొని. అది కర్మ కావచ్చు, భక్తి కావచ్చు, జ్ఞానం కావచ్చు, లేదా ధ్యాన సాధన చేసుకుంటూ ఆ భగవంతునిలో ఐక్యం కావాలి. కానీ సోమరిపోతు వల్లే ఒక నిమిషం కూడా ధ్యానం చేయలేరు. రోజుకి 24 గంటలు, 24 గంటలు, ఈ 24 గంటలలో దాదాపు మనకు 1440 నిమిషాలు ఉంటాయనుకోండి. కనీసం ఇందులో 1425 నిమిషాలు పోనివ్వండి, 15 నిమిషాలన్నా ధ్యానం చేయలేరు. అటువంటి ఘోరమైన పరిస్థితి అనమాట. అంటే మనం జన్మ ఎందుకు తీసుకున్నామో, ఎక్కడి నుంచి వచ్చామో, ఎందుకోసమో ఈ జన్మ తీసుకుని ఉన్నామో ప్రస్తుతంగా అనేసి కొంచెం కూడా ఆలోచన లేకుండా సాధకుడు ఇంద్రియ లోలుత్వం చేత, ఈ యొక్క శబ్ద స్పర్శ రూప రసగంధాలనే విషయముల చేత కొట్టబడి ఏం చేస్తున్నాడంటే అధోగతి పాలవుతూ ఉన్నాడనమాట. నపుంసకుడు మాదిరిగా తయారైపోతున్నాడు సాధకుడు. కనీసం 15 నిమిషాలు కూడా ధ్యానము లేదా సాధన చేయలేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ఈ రోజుల్లో. కనీసము లోకహితము కూడా కర్మలు చేయరనమాట. సమాజ సేవ కూడా ఉండదు, ధ్యానము ఉండదు, నిష్కామ కర్మ ఉండదు, ఒక పూజ ఉండదు, పునస్కారము ఉండదు, ఒక వ్రతము ఉండదు, తీర్థక్షేత్రము ఉండదు, ఏమీ ఉండదు అనమాట. అలాంటి వాళ్ళకి ఇది చెంపపెట్టు లాంటి శ్లోకము. ఓయ్ నపుంసకుడా లే, ఉత్తిష్ట ఉత్తిష్ట, ఇలాంటి హృదయ దౌర్బల్యము, ఇంద్రియ లోలుత్వానికి లోను కాకుండా లే, ప్రతిరోజు ప్రతి నిత్యము కూడా ధ్యాన సాధన చేయి, ఏదో ఒక సాధన చేయి అనేసి భగవంతుల వారు ఇక్కడ చక్కగా చెప్తూ ఉన్నారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సాధన అనేది ఖచ్చితంగా చేయాలి. అది ఏ సాధన చేస్తావా అనేది నీ యొక్క స్థాయిని బట్టి ఉంటుంది. భక్తి యోగంలో మనం 5 రకాల స్థాయిలు చెప్పుకున్నాము. నీవు ఏదో ఒక స్థాయిని ఎంచుకొని ఆ స్థాయిలో చక్కగా కుదురుకునే ప్రయత్నం చేస్తే తర్వాత స్థాయికి భగవంతులు వారు తీసుకెళ్తారు. కాబట్టి వివేకానంద స్వాములు వారు చెప్పిన arise, awake and stop not till the goal is reached అన్నట్టు కఠోపనిషత్తు చెప్పిన ఉత్తిష్ట జాగ్రత్త ప్రాప్య వనాన్ని బోధత అని చెప్పినట్టు, భగవంతుల వారు చెప్పినట్టు క్లైబ్యం మాస్మగమ పార్థనైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప అన్నట్టు ఈ శ్లోకాన్ని హృదయంలో పదిలపరుచుకొని కంఠస్థం చేసి ప్రతి నిత్యము కూడా అట్ట సామాజికంగా కానివ్వండి, ఆధ్యాత్మికంగా కానివ్వండి, రెండు రకాలుగా అర్థం చేసుకునే ప్రయత్నము ప్రతి ఒక్కరము కూడా మనము చేసుకోవాలని ఈ రోజే ప్రతిజ్ఞ చేద్దాము, ప్రతిజ్ఞ చేద్దాము, ప్రతిజ్ఞ చేద్దాము.